అందరికీ నమస్తే, welcome to electrical solutions Telugu. ఈరోజు మనం వీడియోలో ప్రాబ్లం వచ్చేసి కూలర్ అండి. కూలర్ని మోటార్ ఎలా రిపేర్ చేసుకోవాలి, కొత్త మోటార్ ఎలా ఫిట్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో చెప్తాను. ఈ వీడియో మీరు ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు. వీడియో స్కిప్ చేస్తే మీరు ఒక ఒక విషయాన్ని, ఒక మంచి ఏంటంటే వర్క్ను మీరు కోల్పోతారు. ఎందుకంటే మీ ఇంట్లో కూడా కూలర్ అనేది ఖచ్చితంగా ఉంటుంది కాబట్టి వాటిని ఎలా ఈజీగా రిపేర్ చేసుకోవచ్చు అనేది మీకు మీరు మిస్ అవుతారని చెప్తున్నాను. అందుకే ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు. ఇక్కడ కనబడుతున్న ఈ ఐరన్ కూలర్ వచ్చేసి ఇది గ్యారంటీలో వాళ్ళ మోటార్ కాలిపోయిందట. అయితే వాళ్ళు రీప్లేస్మెంట్లో మళ్ళీ మోటార్ ఇవ్వడం జరిగింది. ఈ మోటార్ని ఇప్పుడు మనం కొత్తగా ఫిట్ చేయడం జరుగుతుంది. వాళ్ళు కాలిపోయినప్పుడు ఇచ్చిన మోటార్ ఇది, అంటే వారంటీలో వాళ్ళు మనకు కూలర్తో నచ్చిన మోటార్ ఒక విధంగా అయితే వాళ్ళు ఇచ్చే మోటార్ మాత్రం ఇలా ఉంటాయండి. ఇది మనం ఫుల్ కాపర్ అని కూడా ఎక్కడ కూడా బాక్స్ పైన లేదు. ఇది చైనా కాపర్ కావచ్చు, కొంచెం మిక్సింగ్ అల్యూమినియం మిక్సింగ్ కూడా కావచ్చు. ఓపెన్ చేస్తే మనకి ఈజీగా తెలిసిపోతుంది. ఇదైతే నేను చెప్తున్నా ఈ కాపర్ మాత్రం కాదు. ఒకవేళ మీరు మోటార్ తీసుకోవాలనుకుంటే హండ్రెడ్ పర్సెంట్గా మన ఇండియన్ కాపర్ వైర్ మా కాపర్ ఉన్నటువంటి మోటార్ అనేది తీసుకోండి. కాపర్ మోటార్ తీసుకున్నట్లయితే ఎక్కువ రోజులుగా మనకు మన్నికగా ఎక్కువ రోజులు వర్క్ చేయడం జరుగుతుంది. అయితే ఈ అల్యూమినియం వైర్లు అనేవి చాలా రోజులు ఆగవు. అందుకోసమే నేను కాపర్ మోటార్ తీసుకోవాలని చెప్తున్నాను. ఈ ఐరన్ ఈ ఇక్కడ ఐరన్ కూలర్లు ఓపెన్ చేయాలంటే ఫ్రంట్ భాగంలో ఉన్నటువంటి నాలుగు బోల్ట్లు, ఇప్పుడు నేను ఇప్పినటువంటి నాలుగు బోల్ట్లను ఓపెన్ చేస్తే మనకు ఫ్రంట్ భాగం అనేది ఇలా బయటికి రావడం జరుగుతుంది. బయటికి వచ్చిన బయటికి వస్తుంది. అంటే అన్ని కూలర్లు ఇలా వస్తాయంటే ఖచ్చితంగా ఐరన్ కూలర్లు మ్యానుఫ్యాక్చరింగ్ బట్టి ఉంటాయండి. ఇప్పుడు నేను ఇలా ఓపెన్ చేశాను కదా, ఓపెన్ చేసినప్పుడు ఇలా బయటికి వస్తుంది చూడండి. ఈ ఇక్కడ కనబడుతున్న ఈ ఫ్యాన్ ఏదైతే ఉందో ఫ్యాను కూడా మనం ఈ మోటార్కి ఫిట్ చేయడం జరిగింది. దీనికంటే ఇంకా ప్లాస్టిక్ వైట్ కలర్లో ఉంటాయి కదా, అవి అయితే ఇంకా గాలి అనేది ఎక్కువగా మనకు స్ప్రెడ్ చేయడం జరుగుతుంది వీటికంటే. అవి అయితే ఇంకా ఎక్కువ గాలి వస్తుందండి. ఇప్పుడు మనం మోటార్ అనేది ఫిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనం కొత్త మోటార్ తీసుకొచ్చి ఈ స్టాండ్కి ఫిట్ చేస్తే ఇలా స్క్రూలు అనే ఈ బోల్ట్లు అనేటివి ఈ హోల్లో సెట్ కావు, కొన్ని మాత్రమే అవుతాయి. నాకు తెలిసి ఎయిటీ పర్సెంట్ కావు. అప్ అలాంటప్పుడు ఏం చేయాలంటే మనం మన దగ్గర ఉన్నటువంటి కటింగ్ ప్లేయర్తో ఈ బోల్ట్లను కొంచెం లైట్గా బెండ్ చేసుకోవాలి. ఇప్పుడు నేను చేస్తా చూడండి, ఇక్కడ ఇలా మనం లైట్గా బెండ్ చేసుకుంటే మనకు ఈ హోల్లో పట్టే విధంగా బెండ్ చేసుకుంటే మనం మోటార్ అనేది ఫిక్స్ చేసుకోవచ్చు. ఈ మోటార్కి వచ్చేసి స్పానర్లు, ఇప్పుడు మనం ఇక్కడ బోల్ట్లను ఫిట్ చేస్తున్నాం కదా, ఈ మోటార్కి వచ్చే స్పానర్స్ వచ్చేసి ఎయిట్ నైన్ స్పానర్లతోని మనం ఈ బోల్ట్లను ఫిట్ చేసుకోవచ్చు. ఎనిమిది తొమ్మిది పానతోని మనం వీటిని ఫిట్ ఫిక్స్ చేసుకోవాలి. కొందరు ఏమంటారు అంటే ఇవి పడతలేవు కదా, హోల్ పెద్ద చేయాలనుకుంటారు. కానీ ఎయిటీ పర్సెంట్ చేయొద్దు, బోల్ట్లను బెండ్ చేసుకుంటే సరిపోతుంది. కటింగ్ ప్లేయర్తోని లైట్గా బెండ్ చేసుకొని ఇలా ఎనిమిది తొమ్మిది పానతోని ఫిట్ చేసుకుంటే సరిపోతుంది.
మీరు మోటార్ కాలిపోతే సేమ్ యాజ్ it ఈస్గా ఏ మోటార్ అయినా, అంటే కూలర్ కొన్ని మన ప్లాస్టిక్ మోటార్లు ప్లాస్టిక్ కూలర్లకు ఉంటాయి కదా, ఆ కూలర్లకు ఇలా బాడీని ఓపెన్ చేయాల్సిన అవసరం లేదు. డైరెక్ట్గా మనం ఒక సైడ్ ఉన్నటువంటి తడకలను ఓపెన్ చేసి మోటార్ అనేది ఈజీగా ఫిట్ చేసుకోవచ్చు. మన మన ఛానల్లో చాలా వీడియోలు ఉన్నాయి మోటార్కి సంబంధించినవి, ఈ మోటార్ ఎలా ఫిట్ చేయాలి, కూలర్ ఎలా కనెక్షన్ చేయాలని, ఆ వీడియోలు కూడా ఒకసారి చెక్ చేయండి. ఇప్పుడు ఈ పాన ఉన్నది కానీ ఇందాక చెప్పిన ఎనిమిది తొమ్మిది పానతోని మనం టైట్ చేసుకోవాలి. టైట్ చేస్తుంటే పైకి ఆటోమేటిక్గా పైకి వస్తూనే ఉంటుంది, ఎందుకంటే మనం లైట్గా బెండ్ చేసినాం కదా, ఇలా టైట్ చేసిన కొద్దీ పైకి వస్తుంది. ఇప్పుడు ఈ టేప్తోని మనం మోటార్కు ఉన్నటువంటి వైర్లు ఇలా నీట్గా పట్టితో పట్టి సైడ్ పెట్టి నీట్గా టేప్ చేసి టేపు టేప్ కన టేప్ వేస్తే మనకు నీట్గా ఉంటుంది. కండెన్సర్ కూడా ఒక సైడ్ కిందికి టేప్ వేస్తే బాగుంటుంది. ఇప్పుడు కనెక్షన్ ఇద్దాం. ఈ ఇనుప కూలర్లకు ఇలాంటి మామూలుగా మన కరెంట్ స్విచ్లు మనం యూజ్ ఇంట్లో యూజ్ చేసే స్విచ్లు ఉంటాయి. ఒకటి టూ వే స్విచ్ ఉంటుంది, ఇంకోటి రెండు, ఒకటేమో మోటార్కు ఉంటుంది, ఇంకోటి మెయిన్ స్విచ్ ఉంటుంది. వీటికి కనెక్షన్ ఎలా ఇవ్వాలనేది కూడా ఈ వీడియోలో చెప్తాను. ఈ వీడియో కూడా చివరి వరకు చూడండి. ఇవి నాలుగు వైర్లు కదా, ఇందులో నాలుగు వైర్లలో బ్లూ వైర్ అనేది కామన్, అది ఒకటి డైరెక్ట్ ఇవ్వాలి, ఫేస్ కనెక్షన్ ఇవ్వాలి. ఇప్పుడు ఇది మనం ఈ బ్లూ కలర్ వైర్ను నేను ఇక్కడ జాయింట్ చేస్తున్నా చూడండి. అంటే మనకు మెయిన్ వైర్ వస్తుందిగా, మెయిన్ వైర్లకు న్యూట్రల్ కానీ ఫేస్ కానీ ఒకటి ఇవ్వండి. అయితే వాస్తవానికి మోటార్లకు డైరెక్ట్ ఫస్ట్ ఫేస్ పంపిస్తారు, ఫేస్ పంపించి తర్వాత న్యూట్రల్ కంట్రోల్లో పెడతారు ఎవరైనా. ఇక్కడ నేను మాత్రం న్యూట్రల్ ఫేస్ కంట్రోల్ పెడతారు. ఇక్కడ అర్థం కాలేదా? ఫస్ట్ ఫేస్ పంపిస్తారు మోటార్లకి, ఫేస్ పంపించి తర్వాత న్యూట్రల్ కంట్రోల్లో స్విచ్ ద్వారా పెట్టుకుంటారు. కానీ ఇక్కడ నేను ఏం చేస్తాను, ఇనుప కూలర్ కాబట్టి దీన్ని ఫేస్నే కంట్రోల్లో పెడుతున్నా, న్యూట్రల్కు డైరెక్ట్ కామన్గా ఇచ్చేసిన. చూడండి, ఈ వైట్ కలర్ వైర్ వచ్చేసి మీడియం స్పీడు, బ్లాక్ కలర్ వచ్చేసి హై స్పీడు. కాబట్టి ఇవి రెండింటినే మనం యూజ్ యూజ్ చేస్తున్నాము. Low speed red colour wire కామన్గా పక్క పెట్టేసి, ఏది ఓన్లీ ఈ ఇనుప కూలర్లకు మాత్రమే. మామూలుగా ప్లాస్టిక్ కూలర్లకు మాత్రం అన్నీ యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ స్విచ్ లేదు కాబట్టి మనం వీటిని అది ఒక వైర్ను ఖాళీగా పెట్టుడే. ఇక్కడ కనబడుతున్న ఈ వైర్ వచ్చి ఇది మెయిన్ స్విచ్, కింద కనబడుతున్న స్విచ్ వచ్చేసి మనకు వాటర్ మోటార్ కోసం స్విచ్. ఇప్పుడు నేను ఫిట్ చేస్తున్న స్విచ్ మెయిన్. ఈ స్విచ్ చేస్తేనే మనకు వాటర్ కానీ ఈ కూలర్ మెయిన్ మోటార్ కానీ రన్ అవుతుంది. చూసారు కదా, మీకు అర్థం కానట్లయితే మళ్ళీ వీడియోను స్లోగా పెట్టేసుకొని ఒకసారి చూడండి. ఏమైనా అర్థం కాకపోతే నాకు కామెంట్లో కూడా అడగండి, నేను ఖచ్చితంగా మళ్ళీ ఒకసారి వీడియో చేయడానికి కూడా చెప్తాను. ఇలా నీట్గా మనం కనెక్షన్ ఇచ్చుకోవాలి, ఎందుకంటే కూలర్ ఇనుపది కాబట్టి జాగ్రత్తగా కనెక్షన్లు ఎక్కడ కూడా వైర్ అనేది ఐరన్ కానకుండా జాగ్రత్తగా టేప్ అనేది మంచి ఒరిజినల్ వాడండి. అయితే కొందరు నా నెంబర్ ఇవ్వాలంటున్నారు. మన ఛానల్కి జాయిన్ బటన్ ఉందండి, అందులో మీరు ఏదైనా సిల్వర్ కానీ డైమండ్ కానీ గోల్డ్ కానీ జాయిన్లో ఇందులో మెంబర్షిప్ తీసుకుంటే నా నెంబర్ కూడా అందులో ఉంది, తీసుకోండి. చూడండి, మనం ఫ్రంట్ భాగంలో ఫిట్ చేయడం జరిగింది. ఇది ఇనుప కూలరు. సాధ్యమైనంత వరకు నేను చెప్తున్నా ఇనుప కూలర్లు వాడకండి, ఎందుకంటే చిన్నపిల్లలు ఉంటారు. మళ్ళీ ఇవి ఎక్కువ రోజు చాలా సంవత్సరాలు కూడా కనబడుతున్న జాలి వచ్చేసి అది ఎన్ని రోజులు అవుతుందండి? మనం రెగ్యులర్గా వాడితే టూ ఇయర్స్ కూడా రాదు అది. కాబట్టి ఇనుప కూలర్లు అవాయిడ్ చేసి మంచి కూలర్లు వాస్ మంచి మంచి కంపెనీలు వచ్చినాయి ఇప్పుడు. ప్లాస్టిక్ కూలర్లు వాడండి, ఎందుకంటే వాటర్ పోసేటప్పుడు జా చాకు వచ్చే అవకాశం ఉంటుంది. వాటర్ పోసేటప్పుడు ఇప్పుడు నేను పెడుతున్న ప్లగ్ను తీసేసి వాటరు అందులో ఫిల్ చేయండి, ఓకేనా? ఇప్పుడు ఒకసారి చెక్ చేసి చూద్దాం. స్విచ్ ఆన్ చేసిన main wire main switch first main switch చేసుకోవాలి. మెయిన్ స్విచ్ చేసినాక చూడండి ఫ్యాన్ రన్ అవుతుంది. మీకు సౌండ్ వినకపో వినపడదు, ఎందుకంటే నేను స్కిప్ చేసిన. వాటర్ కూడా రన్ అవుతుంది. ఈ వీడియో పైన మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కానీ ఇంకేమైనా డౌట్లు ఉంటే కామెంట్లో అడగండి, ఖచ్చితంగా వాటికి రిప్లై ఇస్తాను. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తూ మరో వీడియోలో కలుసుకుందాం. ఒకసారి టెస్టర్ పెట్టి చూసినా ఏం చాక్ ఏం రావట్లేదు, అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.